ఈ జ యాంత్రిక విధానము, రసాయనిక విధానం అయిన తర్వాత జై జైవిక విధానంలో మనం రక్ష అనే ఒక శిలీంద్ర నాశకము, అంటే ట్రైకోడర్మా హార్జియానము, ట్రైకోడర్మా విరిడి, ట్రైకోడర్మా షూడోకొనెంజి, అంటే ట్రైకోడర్మా ఫార్ములేషన్స్ని మనం ఈ మల్బరీ వేరుకుళ్ళు సోకిన పొలాల్లో వాడడం వల్ల దీన్ని నియంత్రించవచ్చు. ఎలా వాడాలి అన్నప్పుడు వన్ is to hundred అంటే ఒక కేజీ ట్రైకోడర్మా ఫార్ములేషన్ని హండ్రెడ్ కేజీస్ పశువుల ఎరువులో కలిపి వారం రోజుల్లో ఈ శిలీంధ్రాన్ని బాగా వృద్ధి చేసి తర్వాత ప్రతి మొక్కకు వచ్చి ఐదు వందల గ్రాముల చొప్పున మనము వేయడం ద్వారా వేరుకుళ్ళు రోగాన్ని కూడా సమగ్రంగా నిర్మూలించవచ్చు.
మల్బరీ ఆకుల్లో ఆశించే తెగుళ్ళను ఏ విధంగా నియంత్రించవచ్చు అంటారు?
మల్బరీ ఆకుల్లో ఆశించే తెగుళ్ళని మనము దాన్ని కూడా రోగం వచ్చిన తర్వాత నియంత్రించంటే రోగం రాకుండా ముందనే మనం నియంత్రణ విధానాలు చేపడితే కొంతవరకు చాలా అనుకూలం. ఎందుకంటే మనం పట్టుపురుగులను పెంచాలి కాబట్టి విషకరమైన శిలీంద్రనాశకాలు కానీ ఇన్సెక్టిసైడ్స్ కానీ అతి తక్కువ ప్రమాణంలో మనం యూజ్ చేసి మల్బరీ తోటల్ని పెంచాలి కాబట్టి సస్యరక్షణ చర్యలు చేపట్టాలి కాబట్టి రైతులు ఐజే స్పేసింగ్ అంటే మొక్కల్ని దూరం దూరం నాటడం, రెండు బై రెండు మూడు బై మూడు స్థలావకాశంలో మొక్కలు నాటుతున్నారు రైతులు. ఆ విధంగా కాకుండా ఐదు మూడు రెండు జంట వరుస పద్ధతి కానీ మూడు వరుసల పద్ధతి త్రీ ఎం ప్లాంటేషన్ అని అంటాము. అట్లా మొక్కల్ని దూరం దూరంగా నాటితే కొంతవరకు ఈ ఆకులు నాశించే తెగుల్ని నియంత్రించవచ్చు. ఎందుకంటే మల్బరీ అనేది హీట్ లవింగ్ ప్లాంట్ అండి. ఇది సరైన గాలి స్థలావకాశం కల్పిస్తే మొక్కలు కొంతవరకు ఇది చేయొచ్చు. తర్వాత మల్బరీ గార్డెన్స్ చుట్టుపక్కల ఏవీను పెద్ద పెద్ద వృక్షాలని పెంచుకోకుండా చూడాలి. ఎక్కడైతే నీడ పెరిగితే అక్కడ మనకి శిలీంధ్రాలు ఎక్కువ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా ఇప్పుడు శీతాకాలంలో మనం ఆలోచన చేసినప్పుడు శీతాకాలంలో తప్పనిసరిగా ప్రతి మల్బరీ తోటల్లోనూ బూడి తెగులు ఎక్కువగా కనిపిస్తుంది రైతు స్థాయిలో చూసినప్పుడు. కాబట్టి రైతు స్థాయిలో మనం మళ్ళీ సమ్మర్ వింటర్ సీజన్లో తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతు డైనోక్యాప్ అంటే థర్టీ పర్సెంట్ ఈసీ దీన్ని సొల్యూ క్యారథెన్ సొల్యూషన్ని కొట్టాల్సి వస్తుంది. కొడితే చాలా వరకు బూడి తెగుల్ని నియంత్రణ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
మల్బరీ వేర్లను ఆశించే తెగుళ్ళు ఎటువంటి ఏ విధంగా నియంత్రించవచ్చు అంటారు?
మల్బరీ వేర్లను ఆశించే తెగుళ్ళు ఇప్పుడు నేను చెప్పిన విధంగా సమగ్ర సస్యరక్షణ విధానాల ద్వారా నియంత్రణ చేసుకోవచ్చు. అంతేకాకుండా మల్బరీ వేర్లను ఆశించే తెగుళ్ళని నియంత్రణ చేయాలి అనుకున్నప్పుడు నర్సరీ వేసిన రైతులు ఒక విధంగా చేయాల్సి వస్తుంది, ప్రధాన పొలంలో ఉండే రైతులు వేరే విధంగా తయారు చేయాల్సి వస్తుంది. ఎప్పుడైతే మనం నర్సరీలో మనం మంచి మొక్కల్ని వేరు కుళ్ళు రోగం కానీ వేరు గంటు రోగం కానీ ఆశించిన మల్బరీ తోటల నుంచి నర్సరీ కొమ్మల్ని సేకరించకూడదు. సేకరించుకోకుండా ఎక్కడ హెల్తీ గార్డెన్స్ నుంచి మనం మల్బరీ కటింగ్స్ని తయారు చేసుకొని నాటుకొని దాని ద్వారా మనం ఎక్కడైతే ప్రధాన పొలంలో మల్బరీ మనం పెట్టాలనుకున్నామో ఆ పొలాన్ని మనము ఒక్క సంవత్సరం కనీసం ఒక్క సమ్మర్ సీజన్లో కనీసం ఎండకు బాగా దున్నడం ద్వారా అంటే సాయిల్ సోలరైజేషన్ చేయడం ద్వారా నియంత్రణ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ప్రధాన పొలంలో మల్బరీ నాటేటప్పుడు అంతకుముందు క్రాప్స్ ఏమైనా కానీ సొలనేసి మెంబర్స్కి చెందిన వంగ చెట్లు కానీ టమోటా చెట్లు కానీ పెట్టిన రైతులు ఉన్నప్పుడు వాళ్ళు తప్పనిసరిగా మనము భూమిని బాగా దున్ని కొంత గ్యాప్ ఇచ్చి నాటుకోవడంతో ఈ భూమి ద్వారా ఆశించే రోగాన్ని నియంత్రణ చేసుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
మల్బరీ తోటల్లో ఆశించే చీడపీడల గురించి వివరిస్తారా?
మల్బరీలో ఈ తెగుళ్ళు కాకుండా ఇప్పుడు నేను ఇంతవరకు చెప్పిన రోగాలు తెగుళ్ళు అని చెప్పొచ్చు. మనం శిలీంధ్రాలు, నెమటోడ్ల నుంచి ఆశించచ్చు. అదేవిధంగా చీడపీడలు అన్నప్పుడు ఎక్కువగా రైతు స్థాయిలో ఇప్పుడు ఈ మధ్యకాలంలో టుక్రా ఒకటి బాగానే కనిపిస్తుంది. ఈ టుక్రా అనేది మెకానిలికోకొకస్ హిరుసూటస్ అనే పిండి పిండి పురుగు అని మనం తెలుగులో చెప్పొచ్చు. ఇంగ్లీష్లో మనం మిలీబగ్ అంటాము. ఈ పిండి పురుగులు ఆశిస్తుంటుంది. పిండి పురుగుల్ని సమగ్రంగా నియంత్రణ చేయాలన్నప్పుడు రైతులు ఆ చుట్టుపక్కల ప్రాంతంలో వంగ తోటలు కానీ, టమోటా మొక్కలు కానీ, మందార మొక్కలు కానీ లేకుండా ఉండటం చూసుకోవాల్సి వస్తుంది. ఈ మొక్కల్ని మనము దూరంగా మల్బరీ మల్బరీ మొక్కలకి ఈ మొక్కలు దూరంగా ఉంచగలిగితే కొంతవరకు పిండి పురుగుల్ని మనం నివారణ చేసుకోవచ్చు. పిండి పురుగు ఆశించిన మల్బరీ మొక్క ఏమవుతుందంటే మల్బరీ కొమ్మలు తమ ఆకారాన్ని కోల్పోయి పెరుగుదల ఆగిపోతుంది. పెరుగుదల ఆగిపోయి మొక్క గిడసబారుతుంది. ఆకు కూడా మెచ్యూరిటీ తొందరగా అయిపోయినట్లు అయిపోతుంది అనమాట. లీఫ్ మెచ్యూరిటీ అంటే ఫిఫ్టీ డేస్కే గార్డెన్ సెవెంటీ డేస్ గార్డెన్ మాదిరి కనిపిస్తుంది. లీఫ్ అయితే ఎప్పుడైతే మెచ్యూరిటీ ఎక్కువ అవుతుందో పట్టు పురుగులకి తగిన ఆహారం నాణ్యత కోల్పోతుంది. పిండి పురుగును కూడా సమగ్ర చీడపీడల యాజమాన్యం ద్వారా నియంత్రణ చేసుకోవాల్సి ఉంది. సమగ్ర యాజమాన్యం అంటే మరియు యాంత్రిక విధానము, రసాయనిక విధానము, జైవిక విధానం వస్తుంది. సమగ్ర సస్యరక్షణలో భాగంగా యాంత్రిక విధానం అన్నప్పుడు ఏ కొమ్మలైతే మల్బరీ కొమ్మలు మన పెస్ట్ సోకింటుందో, ఈ టుక్రా పెస్ట్ సోకింటుందో పిండి మిల్లి, దాన్ని కరెక్ట్గా మనం కట్ చేసుకొని ఒక ప్లాస్టిక్ కవర్స్లో కానీ బ్యాగ్స్లో కానీ సేకరించి వెళ్ళి కాల్చివేయడం అనేది రైతులు తప్పనిసరిగా చేయాల్సి వస్తుంది. సమగ్ర సస్యరక్షణ ద్వారా మనం సమర్థవంతంగా నిర్మూలన చేసుకోవచ్చు. మనం సమగ్ర సస్యరక్షణ పాటించుకోకుండా రసాయనిక విధానం లేక డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాం కాబట్టి ఇక్కడ కొంతవరకు ప్రాబ్లం వస్తుంది. రసాయనిక విధానం అన్నప్పుడు మనము two point six M L Nuvan D D V P అనే ఒక ఇన్సెక్టిసైడ్ని కొట్టాల్సి వస్తుంది. ప్రతి ఎకరా తోటకు వచ్చి నూట యాభై లీటర్లు సొల్యూషన్ మనం స్ప్రే చేయాల్సి వస్తుంది. స్ప్రే చేసిన తర్వాత పదహైదు రోజులు సేఫ్ పీరియడ్ అవసరం అండి. అంటే పదహైదు రోజుల్లో మనం పట్టుపురుగులకి ఆకు వేగుడు పురుగులు చనిపోతాం. మనం ఫిఫ్టీన్ డేస్ సేఫ్ పీరియడ్ ఇచ్చి నియంత్రణ చేసుకోవాలి. ఇదే కాకుండా లేడీ బర్డ్ బీటిల్స్ అనేటివి క్రిప్టోలిమస్ మాంటోజోరి అనే ఒక లేడీ బర్డ్ బీటిల్ ఉంటుంది. లేడీ బర్డ్ బీటిల్ని దీంట్లో తోటకి ఎకరా తోటకి రెండు వందల యాభై పురుగుల్ని వదలడం ద్వారా మనం సమగ్రవంతంగా ఈ కీటకాలు వచ్చి ఈ పిండి పిండి పురుగులను తినే తినేయడంతో నియంత్రణ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ పిండి పురుగే కాకుండా మల్బరీలో ఇంకోటి ఆకుచుట్టు రోగం అనేది డయఫేనియా పల్వరెంటాలిస్ అనే ఒక కీటకం నుంచి వస్తుంది. డైఫేనియా పెల్వరెంటాలిస్ సోకిన ఈ మొక్కలు ఏమవుతుందంటే మొక్కల చిగుర్లుని ఆశిస్తుంది కాబట్టి ఈ పెస్ట్ చిగుర్లు మొత్తం తినేయడంతో తోట పెరుగుదల పూర్తిగా ఆగిపోతుంది. మొద మొదలు కోయడంతో చాలా నష్టం కలిగిస్తుంది ఇది. దీన్ని మనం పెస్ట్ని నియంత్రణ కూడా సమగ్ర సస్యరక్షణ ఏ విధంగా అయితే ముందు నేను చెప్పాను యాంత్రిక విధానం దీని ద్వారా నియంత్రణ చేసుకోవాల్సి వస్తుంది. నువాన్ టూ ఎంఎల్ కొట్టడం ద్వారా ఇది ప్రతి ఎకరా లీటర్కు టూ ఎంఎల్ నువాన్ని వన్ ఫిఫ్టీ లీటర్స్ కొట్టడం ద్వారా నియంత్రణ చేసుకోవచ్చు. ఎప్పుడైతే ఇప్పుడు పురుగులు మేపుతూ ఉంటారు రైతులు, నువాన్ కానీ ఇన్సెక్టిసైడ్ కానీ ఏది కొట్టడానికి వీలుండదు. పెస్ట్ is a guest అని మేము చెప్తాం అనమాట. పెస్ట్ షార్ట్ పీరియడ్లో ఉంటుంది, ఎక్కువ నష్టం కలిగిస్తుంది. ఈ పెస్ట్ నియంత్రణ చేసుకోవడానికి రైతులు వాటర్ స్ప్రే కూడా అవలంబించడం ఒక మంచి పద్ధతి. ఇప్పుడు వాటర్ స్ప్రే చేశారంటే క్లీన్ వాటర్ని బాగా స్ప్రే చేశారంటే కనుక పెస్ట్ని డిస్లాడ్జింగ్ చేసేస్తే పైనుంచి మొక్క పైనుంచి కిందకి పడేయగలిగితే కింద భూమిలో ఉండే ఈ పురుగులు, ఇన్సెక్ట్స్, యాంట్స్ ఇవన్నీ కూడా తినేసి ఆ పెస్ట్ మళ్ళీ పైకి ఎక్కుకోకుండా నియంత్రణ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు మల్బరీ తోటల్లో పురుగులు పెట్టే రైతులు మాత్రం తప్పనిసరిగా ఈ ఇన్సెక్టిసైడ్స్ కొట్టుకోకుండా జాగ్రత్త పడాల్సి వస్తుంది. ఎందుకంటే పదహైదు రోజులు గ్యాప్ ఇవ్వాలి కాబట్టి ఆ రైతు పదహైదు రోజులు పంట మేపలేడు. ఈ విధంగా ఇంటెలిజెంట్గా మనం మేనేజ్ చేసుకోవాలి పెస్ట్ని.
ఓకే.
డిస్లాడ్జింగ్ చేసి మేనేజ్ చేయడం బెస్ట్ పద్ధతి.
ఈ చీడపీడల యాజమాన్యం ఏ విధంగా చేపట్టాలంటారు?
చీడపీడల యాజమాన్యం అన్నప్పుడే మనము మల్బరీ తోటలు ప్రధానంగా పురుగులు లేని ద దశలో ఉన్నప్పుడు ఒక విధంగా చేపట్టాలి. పురుగులు ఉన్నప్పుడు చీడపీడల యాజమాన్యం చేపట్టడం వేరుగా ఉంటుంది. ఇప్పుడు బ్యాచ్ ఎప్పుడో ఒక twenty days thirty days gap ఉన్నప్పుడు నువాను కొట్టడము ఒకటి, లేదంటే రోగారు కూడా మంచి ఇన్సెక్టిసైడే. రోగారు కూడా మేము వన్ పాయింట్ సిక్స్ ఎంఎల్ ప్రతి లీటర్ నీటికి కొట్టమని చెప్తా ఉంటాము. రోగారు కూడా కొట్టమన్నప్పుడు బీహార్ హెయిరీ క్యాటర్పిల్లర్ కానీ అట్లాంటి పెద్ద పెస్ట్ ఇన్సెక్ట్స్ ఉన్నప్పుడు రోగార్ని మేము రికమెండ్ చేయడం జరుగుతుంటుంది. రోగార్ రికమెండేషన్ కూడా బాగానే పనిచేస్తుంది. కానీ రోగారు వచ్చినప్పుడు సేఫ్ పీరియడ్ వచ్చి twenty five days safe period ఇవ్వాల్సి వస్తుంది. కార్బోఫిరాన్ నేను ముందుగా చెప్పినట్టుగా మీరు మన నెమటోడ్స్కి చెప్పాను కదా, అది forty five days safe period ఇవ్వాల్సి వస్తుంది. సేఫ్ పీరియడ్ పైన అవగాహన రైతుకు చాలా అవసరం ఉంది. అది సేఫ్ పీరియడ్ పైన అవగాహన లేకుండా ఉంటే రైతు ఏం చేస్తాడు, ఇన్సెక్టిసైడ్స్ కొట్టడంతో పురుగులు చనిపోవడం జరుగుతుంది. కాబట్టి బెస్ట్ మెథడ్స్ యాంత్రిక విధానం ద్వారాను, తర్వాత యాజమాన్య పద్ధతుల ద్వారా నియంత్రణ చేసుకోవడము అవలంబించడం చాలా మంచి పద్ధతి.
మల్బరీ తోటలో రసాయనిక ఎరువులు కొట్టిన తర్వాత ఎన్ని రోజులకు పట్టుపురుగులు మేపవచ్చు అంటారు?
రసాయనిక ఎరువులు వాడిన తర్వాత అయితే మల్బరీ తోటకి మేము రికమెండ్ చేసే ఎన్పీకే ఫర్టిలైజర్స్ కానీ, పోషకాంశాలు కానీ, ఉప పోషకాంశాలు కానీ, అంటే మన పోషణ కానీ, సెరీ బూస్ట్ కానీ ఇవన్నీ రికమెండేషన్స్ చేస్తూ ఉంటాము. ఈ రికమెండేషన్స్ చేసినప్పుడు ఎక్కడైతే పొలాల్లో మన పోషకాంశ లోపాలు ఉన్నప్పుడు సెరీ బూస్ట్ కానీ పోషణ కానీ రికమెండ్ చేస్తూ ఉన్నాము. ఈ పోషణ కొట్టిన తర్వాత వారం రోజులకు కానీ మనం ఆకు వేయచ్చు. రసాయనిక ఎరువులు వేసిన తర్వాత ఎన్పీకే ఫర్టిలైజర్స్ వేసిన తర్వాత పది పదిహేను రోజులు గ్యాప్ ఉంటే సరిపోతుంది. తర్వాత చెప్పినట్టుగా ఈ శిలీంద్ర నాశకాలు అంటే కార్బోఫిరాన్ కానీ ఈ రోగర్ కానీ కొట్టినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి రైతు. కార్బోఫిరాన్ కొట్టినప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్, రోగర్ కొట్టినప్పుడు ఫిఫ్టీన్ డేస్, తర్వాత ఈ నువాన్ ఇవి కొట్టినప్పుడు వారం పది రోజులు, తర్వాత డైథేనియం ఫార్టీ ఫైవ్ కానీ, మ్యాంకోజెబ్ కానీ, క్లోరోథలోనిల్ కానీ, డైనోక్యాప్ కానీ ఇవన్నీ కొట్టినప్పుడు మనం మూడు నాలుగు రోజులు గ్యాప్ పీరియడ్ ఉంటే సరిపోతుంది సేఫ్ పీరియడ్.
ఈ మల్బరీ తోటలో రైతులు తీసుకోవాల్సిన ముందు జాగ్రత్తలు ఏంటంటారు?
ముందు జాగ్రత్త అన్నప్పుడు ప్రతి రైతు కూడా తప్పనిసరిగా Prevention is better than cure అన్నట్టు మనం ఈ మల్బరీని ఒక్కసారి ఈ డిసీజెస్ ఆశించిన తర్వాత ఆకులో ఉండే లోపాలని మనం సరిదిద్దడానికి అవకాశం లేదు. ఆ డిసీజ్ని ఎంతవరకు అరికట్టవచ్చు, కానీ ఆ డిసీజ్ రాకుండా మనం డిసీజ్ సోకిన ఆకుల్ని మనం రెక్టిఫై చేయలేం. కాబట్టి ప్రతి రైతు తప్పనిసరిగా మల్బరీ తోట కోసిన తర్వాత ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల్లో డిసీజ్ ఉండని లేకుండా ఉండని బ్యావిస్టైన్ కానీ లేదంటే కూడా Dithane M forty five solution కానీ ప్రతి ఎకరా తోటకి రెండు గ్రాములు, ప్రతి లీటర్కి రెండు గ్రాములు చొప్పున మిక్స్ చేసి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ లీటర్స్ కొట్టడం అనేది తప్పనిసరిగా అవలంబించడం చేస్తే చాలా మంచిదండి. ఇది దీని నుంచి ఏమవుతుందంటే ప్రతి తోటకి మీరు ప్రతి సెవెంటీ డేస్కి ఒకసారి క్రాప్ పీరియడ్ కాబట్టి సెవెంటీ డేస్కి ఒకసారి కొడుతూ ఉంటే శిలీంధ్రాలు, ఆకులు నాశించే శిలీంధ్రాలు ఏవి రావు దీనికి. తర్వాత భూమి నాశించే శిలీంధ్రాలు అన్నప్పుడు భూమి కరెక్ట్గా మనము సాయిల్ ఫర్టిలిటీ లెవెల్స్ అంటే భూసార పరీక్షల ఆధారంగా రసాయనిక ఎరువులు వాడకం అనేది తప్పనిసరిగా చేపట్టాలి. ఎందుకని ఇక్కడ నేను చెప్తున్నానంటే వేరుకుళ్ళు రోగము ఎక్కడైతే ఫాస్ఫరస్ కంటెంట్ తక్కువ ఉంటుందో ఆ పొలాల్లో ఎక్కువగా కనిపిస్తుంటుంది. ఫాస్ఫరస్ కంటెంట్ తక్కువ ఉండి నీటి తడులు మనం సరిగా ఇవ్వకపోతే వేరుకుళ్ళు రోగం ఆశిస్తుంది మల్బరీ మొక్కకి. అప్పుడు ఫాస్ఫరస్ ఫర్టిలైజర్స్ కూడా మనం భూసార పరీక్షల ఆధారంగానే మనము పోషకాంశాలను కానీ ఇవ్వగలిగితే ఈ భూమి ద్వారా ఆశించే రోగాలను కూడా మనం నియంత్రణ చేసుకోవడానికి ముందు జాగ్రత్తగా అవకాశం ఎక్కువ ఉంటుంది.
జీవితం ఆగుతూ నడవదు, జీవితం సాగిపోదు, జీవితం ప్రవహిస్తుంది. ఓసారి అరచేతిలో అయితే మరోసారి పొలాలలో. జీవితం ఓసారి పెదవులను తాకితే మరోసారి శరీరాన్ని. జీవితం ఎప్పుడు నడిచినా ముందుకు సాగుతూనే ఉంటుంది. ఫినోలెక్స్ పైప్స్.
ఆశించే చీడపీడల గురించి వివరిస్తారు.
చీడపీడలు నేను చెప్పాను కదండి, ఇప్పుడు మన టుక్రా అని, లీఫ్ రోలర్ అని, ఈ టుక్రా అండ్ లీఫ్ లీఫ్ రోలర్ చెప్పాను. ఈ పెస్ట్ ఎక్కువ బెస్ట్ మెథడ్ పెస్ట్కి యాంత్రిక విధానమే బెస్ట్ మెథడ్. తర్వాత రసాయనిక విధానం కంటే కూడా బెస్ట్ మెథడ్ యాంత్రిక విధానం. ఆ యాంత్రిక విధానం ద్వారానే మనం నియంత్రణ చేసుకోవాలంట. పెస్ట్ సోకిన మొక్కల్ని తీసి కట్ చేసి కాల్ చేయడం. కానీ రైతులు ఏం చేస్తున్నారు, ఈ టుక్రా కానీ లీఫ్ రోలర్ కానీ సోకిన మొక్కల్ని తీసుకొచ్చి పశువులకి మేతగా వేస్తున్నారు. పశువులకి మేతగా వేయడంతో ఏమవుతుందంటే ఈ పెస్ట్ అనేది చాలా ఇంటెలిజెంట్, అది నెమ్మదిగా మళ్ళీ పోయేసి మన ఫీల్డ్లోన మరి డిసీజ్ని పెస్ట్ని కలిగించే ఏర్పాటు ఉంటుంది. తర్వాత అంతేకాకుండా రైతులు ఇంటెలిజెంట్గా చుట్టుపక్కల ప్రాంతంలో ఏ విధమైన వేరే మొక్కలు ఆల్టర్నేటివ్ హోస్ట్ అని మేము అంటాము. ఆల్టర్నేటివ్ హోస్ట్ అన్నప్పుడు ఈ టుక్రా కలిగించే పిండి పురుగు మెకనోలికోకస్ హిరి హిర్సూటస్ అనేది వేరే అనేక పంటలపైన ఆశిస్తుంది కాబట్టి ఆ మొక్కల్ని, కలుపు జాతి మొక్కల్ని దీన్ని గమనించాలి రైతు. ఏ కలుపు మొక్క పైన అయితే ఇది ఆశించింది, లాడ్జ్ అయింది, ఆ కలుపు మొక్కల్ని నాశనం చేయడం కూడా బెస్ట్ మెథడ్. తర్వాత ముఖ్యంగా మన మందార మొక్కలు, గోంగూర ఇవన్నిటిపైన పిండి పురుగు ఎక్కువగా ఆశిస్తుంది. ట్రాప్ క్రాప్గా కూడా మనము రైతులు బంతి మొక్కలను వేసి ట్రాప్ క్రాప్గా ఈ నెమటోడ్స్ని నిర్మూలించవచ్చు. అంటే బంతి మొక్కలు అక్కడక్కడ వేయడము మల్బరీ తోటల్లో ఈ నెమటోడ్స్ అన్నీ కూడా బంతి మొక్కల్లో వేర్లను ఆశిస్తాయి. ఎప్పుడైతే బంతి మొక్క పూలు పూయడం స్టార్ట్ అవుతుందో ఆ మొక్కల్ని పీకేసి ట్రాప్ క్రాప్ ద్వారా దాన్ని నాశనం చేయడం ఒకటి.
హ్మ్.
తర్వాత పెస్ట్ని ఏ విధంగా చేయాలన్నప్పుడు మనము గోంగూర వేయడము, గోంగూర మొక్కల్ని ఇమ్మీడియట్గా పెస్ట్ ఆశిస్తుంది. ఆ మొక్కలు పుష్పించే దశ వచ్చినప్పుడు గోంగూర మొక్కలు ఫుల్గా పెస్ట్ అంతా లాడ్జ్ అయిన తర్వాత దాంట్లో పీకి నాశనం చేయడం, అది బెస్ట్ మెథడ్, ఎలిమినేషన్ చేసుకోవచ్చు.
హ్మ్.
అంతేకాకుండా ముఖ్యంగా మల్బరీ తోటల చుట్టుపక్కల కానీ రైతులు ఏదైనా కానీ సద్ద కానీ జొన్న కానీ మొక్కజొన్న కానీ మొక్కలు కానీ వేసుకుంటే కనుక అక్కడ లేడీ బర్డ్ బీటిల్స్ అంటే గడ్డి జాతికి చెందిన మొక్కలు, పేరగడ్డి కానీ ఇటువంటి గడ్డి గడ్డి జాతికి చెందిన మొక్కలను వేసుకుంటే అక్కడ బయలాజికల్ కంట్రోల్ ఏజెంట్స్ అని క్రిప్టోలిమస్ మాంట్రోజరీ, తర్వాత క్రైసోఫెరా పెర్లా అనే ఈ ఇన్సెక్ట్స్, బయలాజికల్ కంట్రోల్ ఇన్సెక్ట్స్ పెరగడంతో ఈ పెస్ట్ని మనం నియంత్రణ చేసుకోవడానికి న్యాచురల్ ఎకో న్యాచురల్ ఎకోసిస్టమ్ని మనం క్రియేట్ చేసిన వాళ్ళం అవుతాం, పెస్ట్ని నియంత్రణ చేసుకుంటాం.
హ్మ్. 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 బాలాజీ చౌదరి గారు, మల్బరీ సాగులో ఎటువంటి సస్యరక్షణ చర్యలు చేపట్టాలి అనే అంశంపై రైతులకు బాగా వివరించారండి. నమస్కారం.
నమస్తే.
ఏం చేయను? సరే, నేను వెళ్తాను. అలాగా, సరే సరే, సరే సరే సరే, అలాగేనండి. <laughs> సరే సరే.
ఎవరితోనండి ఇంతగా తెగ నవ్వుతూ మాట్లాడుతున్నారు?
కిసాన్ కాల్ సెంటర్ విశేషజ్ఞుడితో పంట గురించి సలహా తీసుకుంటున్నాను.
పొద్దున సరే, మధ్యాహ్నం కూడానా?
కిసాన్ కాల్ సెంటర్ ఉదయం ఆరు గంటల నుండి రాత్రి పది వరకు తెరిచే ఉంటుంది.
ఆదివారం కూడానా?
ఆ ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులు తెరిచుంటుంది.
మరి ఇంత ఫోన్ బిల్లు ఎవరు కడతారు?
కిసాన్ కాల్ సెంటర్ యొక్క సేవ ఉచితం. కానీ నువ్వివన్నీ ఎందుకు అడుగుతున్నావు?
నేను ఇంకేదో అనుకున్నానులేండి.
<laughs> రైతులారా, వ్యవసాయ సంబంధిత సమస్యలకి మీ భాషలో వెంటనే సమాధానాన్ని పొందడానికి దేశంలోని ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటిపై సంప్రదించండి. రైతుల నేస్తం కిసాన్ కాల్ సెంటర్.
Pasidi Pamtalu కార్యక్రమంపై మీ సలహాలు సూచనలు మాకు తెలియజేయండి. మా చిరునామా డైరెక్టర్ Doordarshan కేంద్రం, పున్నమతోట, విజయవాడ ఐదు రెండు సున్నా సున్నా ఒకటి సున్నా.